Hello friends, welcome back to our channel. Saritha తను ఒక ఉద్యోగస్తురాలు. తనకు పెళ్ళై ఒక 5 ఏళ్ల పాప కూడా ఉంది. రోజు పాపను స్కూల్కు దిగబెట్టి తాను ఆఫీస్కు వెళ్ళి వచ్చేటప్పుడు తన కూతుర్ని తీసుకుని ఇంటికి వచ్చేది. తన భర్త పొద్దున్నే ఎప్పుడు వెళితే తిరిగి రాత్రి సమయంలో ఇంటికి వచ్చేవాడు. కాబట్టి పాప స్కూల్ బాధ్యతలన్నీ కూడా సరితపైనే ఉండేవి. రోజు బస్సులో ప్రయాణం అంటే ఇబ్బంది కలిగి సరిత ఒక స్కూటీ కొంది. ఆ స్కూటీ కొన్న తర్వాత తాను పాపను తీసుకుని స్కూల్కు వెళ్లే దారిలో మధ్యలో ఓ పెట్రోల్ బంక్ దగ్గర ఆగి పెట్రోల్ కొట్టించుకుని అక్కడి నుంచి వెళ్ళేది. ఇలా చాలా రోజులుగా జరుగుతూ ఉంది. కొన్నాళ్ళ తర్వాత తన బైక్లో 500 రూపాయలకు సరిపడా పెట్రోల్ కొట్టిస్తే కేవలం 2 రోజులు మాత్రమే వచ్చింది. 100 రూపాయల పెట్రోల్ ఎంత అయితే వస్తుందో అంతే వచ్చేది. కొన్ని రోజులు పనుల హడావిడిలో సరిత ఈ విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఓ రోజు ఆఫీస్ నుంచి తిరిగి వస్తుండగా పెట్రోల్ సడన్గా అయిపోయి బండి ఆగిపోయింది. అదేంటి, నేను నిన్ననే కదా పెట్రోల్ కొట్టించింది, ఇంత త్వరగా అయిపోయింది, ఏదో మోసం ఉంది అని అనుకుని అక్కడి నుంచి ఆలోచిస్తూ ఉంటుంది. ఇకప్పుడు ఎలాగో అక్కడి నుంచి ఇంటికి వచ్చేసింది. ఆ మరుసటి రోజు అదే పెట్రోల్ బంక్ దగ్గరకు వెళ్ళి పెట్రోల్ కొట్టిస్తూ అక్కడ మనిషిని అలానే ఆ పెట్రోల్ బంక్ దగ్గర ఉన్న మిషన్లో ఉన్న రీడింగ్ అంతా గమనించింది. ఈమె 500 ఇచ్చి పెట్రోల్ కొట్టిస్తుంటే వాళ్ళు కేవలం 200 రూపాయలకు సరిపడా పెట్రోల్ మాత్రమే ఇస్తున్నారు. కేవలం నాకు కాకుండా మిగిలిన వాహనదారులకు కూడా ఇలానే జరుగుతుందా లేదా అంటూ సరిత అక్కడే ఉండి గమనించింది. తన కళ్ళారా చూసింది. మిగిలిన కస్టమర్లకు కూడా ఇలానే జరిగింది. ఇక వీళ్లను ఊరికే వదలకూడదని మరుసటి రోజు అక్కడ మీడియాను తీసుకుని ఉన్న ఫలంగా ప్రత్యక్షమైంది. ఆధారాలతో సహా మొత్తం అక్కడ నిరూపితమైంది. ఆ పెట్రోల్ బంక్ యాజమాన్యం ఇక చేసేదేమీ లేక అడ్డంగా ఇరుక్కుపోయిన పరిస్థితి తలుచుకుని ఆ కస్టమర్లందరికీ కూడా క్షమాపణలు చెప్పారు. ఒకసారి ఇటువంటి తప్పులను రిపీట్ చేయమని మీడియా ముందు కోరారు. అలానే సరితను కూడా క్షమాపణలు కోరారు. ఇక సరిత ఇంత ధైర్యాన్ని ప్రదర్శించి ఆ పెట్రోల్ బంక్ వారు చేస్తున్న మోసాన్ని అందరి ముందు బహిర్గతం చేసినందుకు మీడియా వారు ఇంకా చాలామంది ప్రజలు సరిత ధైర్యాన్ని మెచ్చుకున్నారు. సరితను ఎంతో ప్రశంసించారు కూడా. సరిత చేసిన ఈ పని మీకెలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.